నమస్తే అండి. మన వంటిల్లే వైద్యశాలకు స్వాగతం అండి. మనం అల్లం గురించి చెప్పుకుంటున్నాం కదా, ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం అండి. ఈ అల్లం అనేది జనరల్గా పిల్లలు, పెద్దలు అందరిలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకున్నాం కదా. ఈరోజు ఎస్పెషల్లీ మగవారిలో, ముఖ్యంగా యువకులలో ఎలా ఉపయోగపడుతుందో తెలుసుకుందాం. మగవారిలో టెస్టోస్టెరాన్ అనే ఒక హార్మోన్ వారి యొక్క క్రిస్టికల్స్లో ఉత్పత్తి అవుతుంది. దీనివల్లనే వారిలో మగతనం లక్షణాలు ఏర్పడతాయి. ఈ హార్మోన్ లోపించడం వలన మగవారిలో మగతనం తగ్గిపోతుంది. అటువంటి వాంఛ అనేది కూడా లోపిస్తుంది. పిల్లలను పుట్టించేటువంటి శక్తి కూడా తగ్గిపోతుంది. అయితే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ ఈ అల్లంలో సమృద్ధిగా దొరుకుతుంది. మనం రెగ్యులర్గా ఈ అల్లం రసం తీసుకుంటూ ఉండటం వలన ఈ యొక్క హార్మోన్ను చక్కగా మెయింటైన్ చేయవచ్చు. ఈ హార్మోన్ మెయింటైన్తో పాటు ఇతర సమస్యలు అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, జలుబు, దగ్గు, ఊపిరితిత్తుల సమస్యలు, వాటి నుంచి కూడా దూరంగా ఉండవచ్చు. అంతేకాదండి, ఈ హార్మోన్ కరెక్ట్గా మెయింటైన్ చేయలేకపోతే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ కాస్తంత లోపించినా కూడా చిన్న వయసులోనే ఆస్టియో ఆర్థరైటిస్ వస్తుంది. ఎముకలు గుల్లబారిపోవటం, ఎముకలు కీళ్ళు అరిగిపోవడం లాంటివి ఏర్పడతాయి. తద్వారా మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి లాంటివి వస్తాయి. ఈ అల్లం రసం సేవించడం వలన ఈ హార్మోన్ పెరగడం, తగ్గడం లాంటివి లేకుండా సమతుల్యంగా పనిచేస్తూ ఉంటుంది. ఉంటానండి, నమస్కారం.